ఇది మీ కొరకు విలువబడిన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకోవడం చేయండి. మన సహోదరుడు దిలీప్ కృతజ్ఞత చెల్లిస్తాడు.
పరిశుద్ధుడా పరిశుద్ధుడా తండ్రి నాయన, ఈ యొక్క పరిశుద్ధ పునరుద్ధాన దినం తండ్రి నాయన, మమ్మల్ని అందరినీ తండ్రి ఇక్కడికి చేర్చిన విధానాన్ని బట్టి మీకు ఎనలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన. ఈ యొక్క ఆదివారం దినం తండ్రి నాయన, మేమందరం తండ్రి నా యొక్క ఈ ఆరాధన క్రమంలో తండ్రి స్తుతించిన విధానాన్ని బట్టి మీకు ఎనలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. మా యొక్క తండ్రి ఈ యొక్క ఆరాధనలో మీరు నమ్ముచు తండ్రి నాయన, భయభక్తులతో నాయన మీ యొక్క బలను సమీపించునుగా తండ్రి నాయన, నీ యొక్క వాక్యాన్ని తండ్రి నాయన మేము భయభక్తులతో నాయన విని వాటిని ఆచరించేటట్లు నాయన మా యొక్క సహో నాయన మా యొక్క దైవజనులు తండ్రి నాయన చెప్పిన వాక్యాన్ని తండ్రి నాయన మేము వాటిని అనుసరించే విధంగా తండ్రి నాయన మేము ఆ విధంగా నడుచుకొని వాటిని మరలా ధ్యానించి తండ్రి నాయన ఆ విధంగా నాయన మేము ఈ యొక్క లోకము లోకం వైపు నాయన పరిగెత్తకుండా తండ్రి నాయన నీ యొక్క వైపు ఎక్కువ సమయాన్ని తండ్రి నా యొక్క నీ యొక్క వాక్యం వైపు నాయన ధ్యానించే ధన్యతను మాకు కలుగజేయండి తండ్రి నాయన. ఈ యొక్క బలను నాయన సమీపి సమీపించునుగా తండ్రి నాయన నీ యొక్క శరీరానికి సాదృశ్యముగా నీ యొక్క రొట్టెను తండ్రి తీసుకొని భయభక్తులతో తండ్రి నాయన నాయన అనాలోచితంగా తీసుకోకుండా నాయన భయభక్తులతో వీటిని సేవించే ధన్యతను మాకు కలుగజేయండి తండ్రి. ఈ చిన్న ప్రార్థనను త్వరలో రాబోయే నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ పుణ్యనామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ప్రియ సంఘమా, ప్రభు శరీరానికి సాదృశ్యమైన రొట్టె మీకు అందరికీ అందిందని నమ్ముతున్నాము. ఇంకా ఎవరికైనా అందలేదా? ఒకవేళ అందిన ఎడల ఇది ప్రభు శరీరం అని కృతజ్ఞత చెల్లించి పుచ్చుకోవాలని కోరుతున్నాను. ప్రియ పరలోకపు తండ్రి, మా పట్ల నీకున్న ప్రేమను బట్టి నీ ప్రియకుమారుని శరీరాన్ని కల్వరి శిలువలో నలగొట్టారు. మా దోషమే, మా పాపమే, మా శాపమే తనపైన మీరు వేశారు ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తూ ఈ స్తుతి ఆరాధన మా రక్షకుడు, మా విమోచకుడు క్రీస్తు నామములో ఈ స్తుతి నీకు సమర్పిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఆ ప్రకారమే ఆయన భోజనమైన పిమ్మట ఒక పాత్రను ఎత్తుకొని, ఇది మీ కొరకు చిందింపబడిన నా రక్తము, క్రొత్త నిబంధన రక్తము, నన్ను జ్ఞాపకం చేసుకోవడం దీన్ని చేయండి. This is my blood that I shed it in the Calvary cross. మీ అందరి కొరకు నేను చిందించిన ఈ రక్తము, దీన్ని జ్ఞాపకం చేసుకోండి. పాప క్షమాపణ నిమిత్తం కార్చిన క్రొత్త నిబంధన రక్తం. తలలు వంచి కృతజ్ఞత చెల్లించి ప్రార్థన ద్వారా దాన్ని మనం పుచ్చుకుందాం. సహోదరి సునీత కృతజ్ఞత చెల్లిస్తుంది.
సర్వశక్తి గల తండ్రి యేసయ్యా, నీ పరిశుద్ధ నామాన్ని బట్టి దేవాని స్తుతులు స్తోత్రాలు తండ్రి. యేసురాజా దేవా, నూతన సంవత్సరంలోనైనా గత నెలంతానైనా కాచి కాపాడినైనా నీ రెక్కల నీడలోనైనా నైనా మమ్మల్ని భద్రపరిచిన విధానం బట్టి దేవాని స్తుతులు స్తోత్రాలు నైనా. ఈ రీతిగా నైనా నైనా నీ బలిలో పాల్గొనే భాగ్యాన్ని అయినా మాకు అనుగ్రహించావు నాయన. నైనా సిలువలో కార్చిన నీ రక్తం ద్వారా నాయన మాకు సంపూర్ణ ఆత్మీయ స్వస్థత అనుగ్రహించావు నాయన. నైనా నీ కృతజ్ఞత స్తుతులు నాయన తండ్రి. ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డనైనా ఆశీర్వదించి దీవించిన ఆయన నువ్వు పొందిన దెబ్బల ద్వారా నైనా మాకు ఆత్మీయ స్వస్థత అనుగ్రహించిన విధానం బట్టి దేవా దేవా నీ కృతజ్ఞత స్తుతులు నైనా నైనా నీ కృపలోనైనా తండ్రి కాచి కాపాడుతున్న విధానం బట్టి దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ కొత్త తిరిగి రానైనా నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
సిల్వ చెంత యేసువా చేర్చి నన్ను నూచు కల్వరి శ్రమించెను కాల్వలోన నూచు. సిల్వకే సిల్వకే చెల్లునా విముక్తి చెల్వమోపదరి చేర నాకు ముక్తి. కంపితాత్మనందునై కానలేకయుండా కంపు వీరబోసితి సూర్య తేజస్సుగా. సిల్వకే సిల్వకే చెల్లునా విముక్తి చెల్వమోపదరి చేర నాకు ముక్తి. దేవగొర్రె పిల్లని దీప్తి నాకు చూపు జీవన ప్రవాహము పావనుండచేయు. సిల్వకే సిల్వకే చెల్లునా విముక్తి చెల్వమోపదరి చేర నాకు ముక్తి. నీ నిరీక్షణములో ఎప్పుడు వేచియుందు భూనితాంతవారము భూమి మార్గం. సిల్వకే సిల్వకే చెల్లునా విముక్తి చెల్వమోపదరి చేర నాకు ముక్తి. కంపితాత్మనందు
ప్రియ సంగమా, ప్రభు చెప్పిన మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈ ద్రాక్షరసాన్ని ఆయన కార్చిన రక్తానికి గుర్తుగా సాదృశ్యంగా మనం తీసుకుంటున్నాం. దీన్ని ఒకవేళ మీకు అందిన యెడల మౌనంగా ప్రార్థన ద్వారా దీన్ని పుచ్చుకోవాలని కోరుతూ ఉన్నాను. మహాదేవా, మంచి తండ్రి, నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి అమూల్యమైన, ప్రశస్తమైన, నిర్దోషమైన, నిష్కలంకమైన ఈ గొర్రె పిల్ల వంటి రక్తాన్ని మా కొరకు కల్వరి శిలువలో రక్తము చిందించారు, ఏరులై పారింది.
The blood of Jesus cleanses us from every sin. యేసు రక్తము మనం ప్రతి పాపం నుండి శుద్ధి చేయను, పవిత్రపరచు. మా కొరకు ఈ త్యాగాన్ని మీరు చేసినందుకు వందనములు చెల్లిస్తూ క్రీస్తు నామంలో ఈ స్తుతి నీకు సమర్పిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
పరమా జీవము నాకు నీవా, తిరిగి లేచెను నాలో నుండా. పరమా జీవము నాకు నీవా, తిరిగి లేచెను నాలో నుండా. నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసు కొని పోవును. నిరంతరము నన్ను నడిపించును, మరల వచ్చి యేసు కొని పోవును. యేసు చాలును, చాలును, యేసు చాలును, చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. శోధన శోధన అధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. సాతాను శోధన అధికమైన సొమ్మసిల్లక సాగి వెళ్ళెదను. లోకము శరీరము సాగినను లోబడక నేను వెళ్ళెదను. లోకము శరీరము సాగినను లోబడక నేను వెళ్ళెదను. యేసు చాలును, చాలును, యేసు చాలును, చాలును. ఏ సమయమైనా ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. పచ్చిక బయలులో కరుణ చేయు, శాంతి జలము చెంత నడిపించును. పచ్చిక బయలులో కరుణ చేయు, శాంతి జలము చెంత నడిపించును. అనిశము ప్రాణము తృప్తిపరచు, మరణలోయలో నన్ను కాపాడును. అనిశము తృప్తిపరచు, మరణలోయలో నన్ను కాపాడును. యేసు చాలును, చాలును, యేసు చాలును, చాలును. ఏ సమయమైనా, ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును.
ప్రార్థన. సర్వశక్తి గల దేవా, ఈ మంచి దినములో నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమన్నా, భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారములు నాకు ఇష్టం, ద్వారపాలకునిగానైనా నన్ను ఉంచుమని కీర్తనాకారుని ప్రార్థన. నాయన, ఈ దినము మమ్మల్ని సజీవులుగా మందిరంలో చేర్చి నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు వారు చేసిన గొప్ప ప్రాణత్యాగమును, కార్చిన రక్తమును జ్ఞాపకం చేసుకోవడానికి కొత్త నిబంధన, మమ్మను దేవుని సొత్తైన ప్రజలుగా, దేవుని కొరకు మనుష్యులను మీరు కొన్నారు, విడిపించారు. ప్రభా, నీకు వందనాలు. పాప బంధకాల నుంచి ఇదిగో నీ దేవునికి ఒక రాజ్యంగా, నీ దేవునికి ఒక ప్రజలుగా నాయన మమ్మల్ని సిద్ధపరిచినందుకు వందనములు చెల్లిస్తూ, దుఃఖసాగరంలో ఉన్న కుటుంబము మరి గంగపట్నం ఝాన్సీ లక్ష్మి అనే ప్రియ సహోదరి నిద్రించిందని మేము విన్నాము. వారి విడవబడిన కుటుంబం కొరకు ఆదరణ, ఓదార్పు జరగవలసిన భూస్థాపన కార్యక్రమంలో మీరు ఉండండి. ఈ దినము ఆశతో మందిరానికి వచ్చిన నీ ప్రియబిడ్డలందరినీ నిర్గమకాండం ఇరవై ఇరవై నాలుగులో మీ మధ్యలోకి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అన్నారు. I will come and bless you. నీ రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. ఈ మధ్యాహ్నకాలం ఇదిగోనైనా నా నివాసం మీ మధ్యలో ఉంచుతానని సెలవిచ్చారు. మీకు వందనములు చెల్లిస్తూ వారమంతా నీ ప్రియబిడ్డలు మాసమంతా కూడా వారి చేతి పనులను ఆశీర్వదించమని, మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద ఉండునుగాక. మా చేతి పని మాకు స్థిరపరచు, మా చేతి పని మాకు స్థిరపరచు. ఉదయకాలం కొరకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఈ ఆరాధనలో పాలు పంపులు పొందిన ప్రతి ఒక్కరికి సదాకాలం ఆయన రాకడ పర్యంతం తోడై ఉండును గాక. ఆమేన్.